హలో అందరికీ, ఈరోజు నేను చెప్పబోయే కథ ఒక చిన్న హాస్యభరితమైన కథ. ఇందులో గణపయ్య, ఒక పిల్లి, ఇంకా స్వామివారి వాహనమైన ఎలుక గురించి. వీళ్ళ మధ్య ఏం జరిగిందో చూడాలంటే వీడియోని చివరి వరకు చూడండి. ముందుగా ప్లీజ్ నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక కథలోకి వెళితే, ఒకసారి ఒక ఊరిలో మిట్టు అనే పిల్లి ఉండేది. అది ప్రతిరోజు గుడి దగ్గరే ఉంటూ వినాయకుడికి చేసే పూజలు చూస్తూ, ఆ తర్వాత ఇచ్చే ప్రసాదం కోసం ఎదురు చూస్తూ ఉండేది. ఎప్పుడు గంట మోగినా మిట్టు వినాయకుడి దగ్గర కూర్చొని ఉండేది. ఒక రకంగా చెప్పాలంటే గణపతికే అంకితమైన భక్తురాలు పిల్లి. ఒకరోజు ఆ ఊరిలో వినాయక చవితి ఉత్సవానికి పెద్ద పెద్ద ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆ గుడిలో అందులో ప్రత్యేక పూజల కోసం ఒక పెద్ద గణపతి విగ్రహాన్ని సిద్ధం చేస్తున్నారు. ఆ విగ్రహం పక్కనే ఒక ఎలుక వచ్చి కూర్చుంది, ముఖం మీద పసుపు కుంకుమలతో. మిట్టు దాన్ని చూసి షాక్ అయింది. ఓహో, ఇది నేను వేటాడే ఎలుక కదా అని అనుకుంది. ఎప్పట్లానే తన పాత అలవాట్ల వల్ల మెల్లిగా దాని దగ్గరకు వెళ్ళింది, తోక ఊపుకుంటూ. దాని మీద జంప్ చేయడానికి రెడీ అయింది. ఇంతలో ఒక్కసారిగా గణపతిని చూసి ఆగిపోయింది. ఆయన నవ్వుతూ చూస్తున్నాడని, అన్నీ గమనిస్తున్నాడని మిట్టుకి అర్థమైంది. అయ్యో స్వామి, ఇది నీ వాహనమా? నేను చిన్నప్పటి నుండి వీళ్ళని వేటాడుతూనే ఉన్నాను, కానీ ఇది ఇలా నీ ప్రక్కన కూర్చుంది. అయ్య బాబోయ్, ఎంత నీ మీద భక్తి ఉంటే మాత్రం ఎలుకకు కూడా గౌరవం దొరికింది అని అంది మిట్టు. ఆ తర్వాత మిట్టు ఎలుకను చూసి గెంతులు వేసింది. వెంటనే ఎలుక నవ్వుతూ, మిట్టు, నీ మనసేంటో ఆ గణపతికి తెలుసు. మనమిద్దరం ఇప్పుడు ఆయన సేవలో సేవకులం అని అంది. మిట్టు ఆశ్చర్యంగా ఎలుకను చూస్తూ, అవును నిజమే, ఇప్పటి నుండి మనమిద్దరం ఫ్రెండ్స్ కూడా, అలాగే ఆ స్వామి భక్తులం కూడా అయ్యాము అని అంది. ఇక అప్పటి నుండి వాళ్ళిద్దరూ ఆ స్వామివారి పూజకు, సేవకే అంకితం అయ్యారు. చివరగా ఒక చిన్న మాట, ఆ దేవుని సమక్షంలో అందరూ సమానమే. ఈ వినాయక చవితి సందర్భంగా విఘ్నేశ్వరుడు మీ జీవితంలో విజయాలు, సంతోషాలు నింపాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇట్లు మీ Harima Kathalu.